Hi, hello, నమస్తే, welcome to Kiran T V. నేను మీ జాహ్నవి. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ ఎక్స్పర్ట్ అలానే money power coach Baba Prasad Win గురువు గారు ఉన్నారు. నమస్తే గురువు గారు.
నమస్తే జాహ్నవి, నమస్తే.
ఓకే గురువు గారు, మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా, డబ్బులు అంటే వేరే వాళ్ళకి ఇస్తాము, అంటే మన దగ్గర డబ్బులు ఉండి వేరే వాళ్ళకి అప్పు అడిగినప్పుడు ఇస్తాం, కానీ వాళ్ళు రిటర్న్ ఇవ్వరు.
ఎస్
లేదు అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే మధ్యలో ఉండి మాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ ఇట్లా ఉన్నారు, ఇట్లా మనీ అవసరం అని చెప్పి ఇప్పిస్తూ ఉంటాము.
ఎస్ అవునవును
ఇచ్చిన వాళ్ళు ఏంటంటే ఇంకా డబ్బులు రిటర్న్ ఇవ్వరు.
అవును
మనం వాళ్ళకి కాల్స్ చేసి మెసేజ్ చేస్తూ ఉంటే ఇంకా రిటర్న్ రిప్లై ఏమి ఉండదు.
ఎస్ ఎస్
ఇట్లాంటప్పుడు ఏమైనా రెమెడీస్ ఉన్నాయా గురువు గారు?
సూపర్ ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు చాలామంది వాస్తవంగా సీక్రెట్ ఏంటంటే ఎవరైతే ఈ డబ్బులు రాని వాళ్ళు ఉంటారో దాదాపు ఒక నెంబర్ వాళ్ళే ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఎవరంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై.
ఓకే. ఓకే.
దీన్ని మనం వాస్తవంగా ఇది మంచి నెంబర్, గురు నెంబర్ ఇది. సో అదృష్టమైన నెంబర్ గురు నెంబర్. దీని క్వాలిటీ ఏంటంటే ఇయ్యటం మాత్రమే, తిరిగి తీసుకునే పవర్ దీని దగ్గర ఉండదు, ఇచ్చుడు మాత్రమే ఉంటుంది.
ఓకే.
సో చాలామంది ఏమనుకుంటారు, వాస్తవంగా దీంట్లో ఉండే వాళ్ళు కూడా చాలా ఐడియల్ టైం ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే లైక్ టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్సు. అంటే వీళ్ళకు టైమింగ్ ఉంటుంది. మామూలుగా ఉదయం తొమ్మిది గంటలకు డ్యూటీ స్టార్ట్ అయితే నాలుగున్నర ఐదు గంటలకు అయిపోద్ది.
అవును.
మిగతా టైం అంతా ఖాళీగా ఉంటారు. ఈ ఖాళీ టైంలో ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆ టైంలో తర్వాత వీళ్ళకి శాలరీస్ కూడా మంచి హై శాలరీస్లే ఉంటారు, లక్ష లక్షన్నర అట్లా యావరేజ్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ఒక్కొక్కసారి వైఫ్ అండ్ హస్బెండ్ కూడా సేమ్ ప్రొఫెషన్లో ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే ఒక హై ఇన్కమ్ ఉండటం వలన బ్యాలెన్స్ ఉంటా ఉంటుంది బాగా. ఈ బ్యాలెన్స్ని ఏం చేయాలి అనే కోణంలో ఆలోచించినప్పుడు వీళ్ళకి తడుతున్న రెండు మూడు బిజినెస్లలో నెంబర్ వన్ బిజినెస్ వచ్చి ఫైనాన్సే. ఈ ఫైనాన్స్లో బాగా థింక్ చేస్తారు. ఆ తర్వాత వచ్చేసి వీళ్ళకి మళ్ళీ రియల్ ఎస్టేట్, ఎవరికో పొలం పుట్ర కొనియటం, మధ్యలో వీళ్ళు ఉండటం, డబ్బులు వీళ్ళు కట్టేస్తారు, వాళ్ళ వాళ్ళకి చేస్తారు, దాని మీద వస్తున్న ప్రాఫిట్లో మనకేదో లాభం వస్తుందని ఆశిస్తారు. లాస్ట్కి ఏమవుతుంది, అసలు అది సేల్ అవుట్ కాదు, వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చుకోరు పుచ్చుకోరు, వీళ్ళకి డబ్బులు రావు. వీళ్ళు ఏదైతే మధ్యలో మీడియేటింగ్ చేశారో అక్కడ వీళ్ళు స్టక్ అయిపోతారు, ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
ఇదో ఒకటి జరుగుతూ ఉంటుంది. తర్వాత డబ్బులు ఇచ్చినా తిరిగి రావు. వీళ్ళు తిరిగి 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 అంటే నా దగ్గర దాదాపు చాలా కేసులు ఉన్నాయి, ఎక్కువ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు వీళ్ళే ఉన్నారు దాదాపు, అంటే చాలామంది. ఇంకా ఒక మేడం అయితే ఇంటి దగ్గర చిట్టీస్ నడిపిస్తుంది మామూలుగా ఆ కాలనీలో వాళ్ళ దగ్గరే. అందరూ డబ్బులు ఇచ్చేసింది, ఎవరు డబ్బులు ఇస్తలేదు. దాదాపు two and half crores stuck అయి ఉన్నాయి మార్కెట్లో, చాలా డిప్రెషన్లో ఉంది.
అబ్బా!
అంటే ఈ డబ్బులు తిరిగి రావాలంటే చాలా కష్టం, దాంతో వీళ్ళకి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర చెక్కులు, ప్రామిస్ నోట్లు ఇవన్నీ ఉంటాయి, కానీ అవి పని చేయవు. వీళ్ళు వేద్దామన్నా వీళ్ళు వేస్తే కూడా దాంట్లో వీళ్ళు గెలవలేరు. సో వీళ్ళకి రెమెడీ ఏంటంటే మామూలుగా మంచిగా ఒక ఎల్లో పేపర్ తీసేసుకోండి, హాయిగా ఒక ఎల్లో పేపర్ తీసుకొని ఒక గ్రీన్ కలర్ పెన్ను తీసుకోండి, green ink pen, green ink pen తీసుకొని మంచిగా దాని మీద ఎవరెవరు డబ్బులు వేయాలి అనేది మొత్తం అందరి పేర్లు రాసేయండి.
ఓకే.
రాసేసిన తర్వాత సాధ్యమైతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కూడా తీసుకోండి. పేరు, వివరాలు, డేట్ ఆఫ్ బర్త్ కూడా క్లియర్గా రాసుకోండి. రాసుకున్న తర్వాత దాన్ని మీరు రిపీటెడ్గా మేనిఫెస్టేషన్ చేయండి. వీళ్ళు నాకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ తిరిగి నాకు ఇచ్చేశారు, చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు రావాల్సిన డబ్బులన్నీ వచ్చేసినాయి. ఇంకా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఆ స్టక్ అయిన డబ్బులలో సగమే ఉంటాయి, మిగతా సగం బయట నుంచి తీసుకొచ్చినవి ఉంటాయి, మధ్యలో ఉన్నాయి.
మధ్యలో
ఇప్పుడు వీళ్ళు మధ్యలో ఇరుక్కొని కూడా బలుపశు అయిపోతారు వీళ్ళు. అనవసరమైన జస్ట్ ఒక్క మాట వరుసకి మనోడే అన్నందుకు వీళ్ళు ఇరుక్కపోతారు, మన వదినే అని అంటారు ఇరుక్కపోతారు, మన అక్కే అంటారు ఇరుక్కపోతారు. సో కాబట్టి ఈ నెంబర్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వీళ్ళు జన్మకుండల రిపోర్ట్ తీసుకోవాలి. ఫస్ట్ అసలు వీళ్ళకి ఏ నెంబర్లు మిస్ అయినాయి అనేది చూడాలి. అసలు డబ్బుల నెంబర్ కర్మగాలి వీళ్ళకి ఆరో నెంబర్ కూడా మిస్ అయిపోయింది అనుకోండి, ఆ డబ్బులు అసలు ఉండవు వీళ్ళ లైఫ్లో. సో అలాంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి జన్మకుండల రిపోర్టు మీకు దీంట్లో అన్ని సమాచారాలు ఉంటాయి. దీంట్లో మీకు లక్కీ నెంబరు, శత్రు నెంబరు, అసలు మీరు ఏం చేయాలి, మీ లక్కీ జెమ్ స్టోన్ ఏది పెట్టుకోవాలి, ఏ దిశకు నడవాలి, ఏ కలర్ బట్టలు వేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి మీకు దీంట్లో. కాబట్టి తీసుకుంటే మీకు దాదాపు నైంటీ పర్సెంట్ సమాచారం వచ్చేస్తుంది మీ లైఫ్ స్టైల్కి సంబంధించింది. మీరు ఏ పని చేయాలి, ఎలా చేయాలి, వ్యాపారం చేస్తే ఏ వ్యాపారం చేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి it is very very important, must and should. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది. తీసుకున్న తర్వాత మీకు ఇమ్మీడియట్గా ఫర్దర్ సొల్యూషన్ చేసేయచ్చు. ఎక్కడైతే మీకు ఒకవేళ ఆరో నెంబర్ కూడా మిస్ అయింది, దాన్ని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి. మంచి lucky mobile number ఒకటి తీసుకోవాలి, తీసుకొని దాన్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దాని నెంబర్ నుంచి మీరు ట్రై చేయొచ్చు, దాని నెంబర్ నుంచి మీరు మాట్లాడవచ్చు, దాని నుంచి మీరు డబ్బులు డిమాండ్ చేసేయచ్చు, డబ్బులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు వాడుతున్న mobile number అసలు ఎందులో ఉందో తెలియదు కదా మనకి. అది ఒకసారి మీరు టోటల్ చేసుకోండి. టోటల్ చేసుకుని ఆ టోటల్ చెప్పండి నాకు, అది మీకు లక్కీ నెంబర్ కాదా చెప్పేస్తాను నేను. సో ఈజీగా ఉంటుంది. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు, అసిస్టెన్సీ తీసుకోవచ్చు. కానీ ధైర్యంగా ఉండండి, మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు. ఏ డబ్బులు అయితే మీకు స్టక్ అయినాయో మీ డబ్బులు మీకు తిరిగి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని సెటరేట్ చేసుకోండి. మామూలుగా మీ పేరు ఎలా ఉందో చూసుకోండి. డేట్ ఎలాగ మార్చలేం, మీరు జన్మించిన డేటు మార్చలేం మనం, ఎందుకంటే యూనివర్సల్లో రికార్డ్ అయి ఉండే డేట్ మనం మార్చలేం. తర్వాత మీ పేరు ఎలా ఉందో మాత్రం చూసుకోవచ్చు. అది మీకు వైబ్రేషన్గా ఉందా లేదా అనేది చూస్తే దాన్ని మార్చుకున్న తర్వాత lucky mobile number, lucky bank account number కూడా కావాలి మీకు. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ లక్కీలో లేకపోతే కూడా చాలా ఇబ్బంది. సో దాని ద్వారా మీకు అందుకనే మీ డబ్బులన్నీ అకౌంట్ల నుంచి పోయి ఉంటాయి నాకు తెలిసి. సో అది కూడా మీకు చాలా ఇంపార్టెంట్, అది కూడా తెలుసుకోండి మీరు. తర్వాత వచ్చేసి మీరు మీరు వాడుతున్న వెహికల్ ఎలా ఉంది అది కూడా మీకు ఆపోజిట్లో ఉందనుకోండి. సి న్యూమరాలజీ what says, ఇప్పుడు వాడుతున్న వస్తువు మీకు mobile number కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానివ్వండి, వెహికల్ కానివ్వండి, మీ మ్యారేజ్ డేట్ కానివ్వండి, ఇవన్నీ మీకు లక్కీలో లేకపోయినా పర్వాలేదులే, కానీ శత్రువులు మాత్రం ఉండకూడదు. అది న్యూట్రల్లో ఉన్నా పర్వాలేదు, అటు ఇటు కాకుండా మధ్యలో ఉండటానికి కూడా ఆస్కారం ఉంది.
నెగిటివ్ లో మాత్రం
మీకు నెగిటివ్లో ఉండేది శత్రు నెంబర్ అయిందనుకోండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
అందుకని మీరు ఏం చేయాలంటే అసలు ఈ నెంబర్ ఎలా ఉన్నాయి, నీ నెంబర్లను ఫస్ట్ చెక్ చేయండి. ఫస్ట్ మీరు మీ నెంబర్ని సెట్ చేసుకున్న తర్వాత అప్పుడు మీ డబ్బుల గురించి ప్లాన్ చేయండి. ఇవి ఎలా తన్నుకొని రావాలో దానికి సంబంధించిన రెమెడీస్ ఇంకా చాలా ఉన్నాయి మీకు చెప్పడానికి.
ఓకే.
అవన్నీ మీకు నేను కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటే చేయండి, మీకు మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Okay, so me date of birth ప్రకారం, మీ నేమ్ ప్రకారం మీకు ఏ నెంబర్ మిస్ అయిందో దాన్ని రీఇన్స్టాలేషన్ చేసి అప్పుడు మొదలు పెడదాం. ఒకవేళ చెక్ ప్రామిస్ నోట్లు ఉన్నాయి మీ దగ్గర, మీ పేరు మీద వేస్తే అవి వస్తాయా రావా తెలుసుకొని, లేదా ఎవరి పేరు మీద మీ ఇంట్లో ఉన్న వాళ్ళ చేత ఎవరి చేత ఏపితాయి వస్తాయో దానికి కూడా ప్లాన్ చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే.
కానీ ఒకటి మాత్రం గ్యారంటీ, మీ డబ్బులు ఎటుపో, మీ డబ్బులు ఖచ్చితంగా మీకు తిరిగి వస్తాయి.
ఓకే.
ఎస్,
ఒకవేళ ఆ నెంబర్స్ లేకపోయినా మనం దగ్గర అది రీఇన్స్టాలేషన్ చేస్తారు.
రీఇన్స్టాలేషన్ చేయొచ్చు. రీఇన్స్టాలేషన్ చేసి ఆ నెంబర్ని యాక్టివేట్ చేయాలి. సేమ్ మేడం, ఇప్పుడు ఈ ప్రపంచంలో ప్రతిదీ కూడా నెంబర్తో నడుస్తున్నదే, ప్రతిదీ నెంబరే, ఎవ్రీథింగ్ is number.
అవునండి.
మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, నిద్రపోయే వరకు, మళ్ళీ రీప్లేస్ అయ్యే వరకు కూడా జరుగుతున్నంత నెంబర్స్కి సంబంధించిన జర్నీయే.
అవును.
కాబట్టి ఈ నెంబర్లో సరైన నెంబర్ లేదనుకోండి ఇబ్బంది అయింది కదా. సో ఆ నెంబర్నే మనం ఇన్స్టాలేషన్ చేసుకో, ఏ నెంబర్ మన దగ్గర లేదో, ఇప్పుడు తొమ్మిది నవగ్రహాలు ఉన్నాయి, అన్ని నెంబర్లు మన దగ్గర ఉండాలి. సపోజ్ మన దగ్గర ఉండవు కొన్ని, ఒకటో రెండో మూడో ఉండవు, వాటిని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి.
అవును. ఓకే.
చేసుకున్న తర్వాత మన లైఫ్ స్టైల్ మారిపోతుంది. నాది మారింది, చాలామందిది మారింది, నా శిష్యులు చాలామంది మారింది, చాలామంది కస్టమర్లది మారింది. సో మీది కూడా మారుతుంది, ఎందుకు మారదు? సో కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ నేమ్ సరిగా ఉందా లేదా, మీ మొబైల్ నెంబర్ సరిగా ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ సరిగా ఉందా లేదా, మీ వెహికల్ నెంబర్ సరిగా ఉందా లేదా, మీ మ్యారేజ్ అయిన డేట్ సరిగా ఉందా లేదా, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు అనమాట.
ఓకే.
వీటిని మీరు ఒకసారి డీకోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు దూసుకోపోవటానికి అన్ని మార్గాలు ఓపెన్ అయిపోతాయి. బ్లాకేజెస్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఏదో ఒక రాయి అడ్డు పెట్టబడి ఉంటుంది మీరు ప్రయాణం చేస్తానికి, దాన్ని తొలగిస్తే దూసుకుపోవచ్చు.
ఈజీగా.
That is the matter. So recollect చేసుకోండి, మీ నెంబర్ని కాల్కులేట్ చేసుకోండి, ఏ సీరియల్ ఏ టోటల్లో ఉందో చూడండి, తర్వాత మంచి మొబైల్ నెంబర్ తీసుకోండి, మిగతా అన్ని కరెక్షన్ చేసుకోండి, ఆటోమేటిక్గా దూసుకుపోవచ్చు.
ఓకే.
నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. జన్మకుండల report is very very important. ఇది తీసుకోండి, ఇది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి సంబంధించిన ఇంకా చాలా రెమెడీస్ ఉన్నాయి. మీరు వ్యాపారం చేస్తున్నారు, సరిగా నడవట్లే, దానికి రెమెడీ ఉంది మన దగ్గర. ఏదో గ్రహస్థితి మీకు మంచిగా అనిపిస్తా లేదు, అన్ని గ్రహాలకు సంబంధించిన రెమెడీ మన దగ్గర రెడీగా ఉన్నది.
ఓకే.
సో ఇలాంటి మంచి పనులు మనం తొందరగా చేసుకొని మన లైఫ్ని తొందరగా ఎక్స్పాండ్ చేసుకుంటే ముందుకు దూసుకుపోతానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా చెప్పారు.
ఎస్, thank you అమ్మా, thank you. Yes.
చూసారు కదా, బాబా ప్రసాద్ విన్ గురువు గారు మీకు రావాల్సిన డబ్బుల గురించి చాలా చక్కగా చెప్పారు. అట్లానే మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేసుకోండి. Thank you.